ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న సంగతి అందరికీ తెలుసు. ఈ క్రమంలో ఇది మంచి ప్రభుత్వం పేరుతో ప్రజల్లోకి వెళ్తుందన్నారు నేతలు. అలానే చంద్రబాబు పలువురు ప్రముఖులకు శుభాకాంక్షలు తెలిపారు. అయితే ప్రముఖ నటుడు సోనూసూద్ చంద్రబాబు వంద రోజుల పాలనపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అంటూ చంద్రబాబు వంద పరిపాలన పూర్తయిన సందర్భంగా వీడియో సందేశాన్ని విడుదల చేశారు. ముఖ్యంగా చంద్రబాబు తన విశిష్ట పాలనతో తొలి వంద రోజుల్లోనే ఏపీ ప్రజలు సుఖ సంతోషాలతో సురక్షితంగా ఉండేలాగా చర్యలు తీసుకున్నారని ప్రశంసించారు. ఈ వంద రోజుల పాలనతో తాము సురక్షితంగా ఉన్నామనే భావన ప్రజలకు కలిగించిందనడంలో ఎలాంటి సందేహం లేదు అని చెప్పారు. ఇక పాలనలో సుదీర్ఘమైన అనుభవం ఉన్న చంద్రబాబు తన విజన్తో రాష్ట్ర భవిష్యత్తు కోసం చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన విధి విధానాలు విశ్వసిస్తున్నారని, చంద్రబాబును చూసి గర్వపడుతున్నాను అన్నారు సోనూసూద్. రాష్ట్ర భవిష్యత్ను బాగు చేయడమే లక్ష్యంగా వింటేజ్ చంద్రబాబును గుర్తు చేసేలాగా పాలన ఉందని ప్రజలు భావిస్తున్నారని అన్నారు. మంచి పాలన అందిస్తున్న చంద్రబాబుకు అభినందనలు తెలిపారు సోనూసూద్. త్వరలోనే చంద్రబాబును కలవాలని కోరుకుంటున్నారని, ఆంధ్రాను మరింత ప్రత్యేకంగా తీర్చిదిద్దేందుకు తన వంతు సాయం అందిస్తానని చెప్పారు సోనూసూద్. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో ప్రజలకు, రాష్ట్రానికి ఎంతో మంచి చేశామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఈ వంద రోజుల్లో జరిగిన మంచిని ఇంటింటికి తిరిగి వివరించాలని టీడీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు ఆయన. క్షేత్రస్థాయిలో గ్రామ, వార్డు సచివాలయాలతో సమన్వయం చేసుకోవాలని, అన్ని వర్గాలుగా సంతోషంగా ఉన్నాయా లేదా అని చెబుతున్నాయన్నారు. కూటమిలోని మూడు పార్టీల్లో కష్టపడి పనిచేసిన వారికి ప్రాధాన్యత ఉంటుందని అన్నారు. త్వరలోనే నామినేటెడ్ పదవులు భర్తీ ఉంటుందన్నారు. జగన్ అసమర్థ పాలన వల్ల జరిగిన నష్టాన్ని ప్రజాక్షేత్రంలో వివరించాలని, గత పాలకుల పాపాలే నేడు ప్రజలకు శాపాలుగా మారాయన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని పది లక్షల కోట్ల అప్పుల్లో ముంచి వ్యవస్థల్ని నాశనం చేసిందని చంద్రబాబు మండిపడ్డారు. గత పాలనలో తప్పుల్ని సరిదిద్దుతున్నామని, సంక్షేమం, అభివృద్ధి సమాంతరంగా ముందుకు వెళ్తున్నామని అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి టీడీపీని తిరుగులేని శక్తిగా మారుస్తానన్నారు. గత ప్రభుత్వం పెట్టిన పెండింగ్ బిల్లులన్నీ మంజూరు చేస్తానని, అలాగే కార్యకర్తల సంక్షేమం కోసం కృషి చేస్తానన్నారు. టీడీపీ కార్యకర్తలకు ప్రమాద బీమాను రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచామని గుర్తు చేశారు. అంతేకాదు, Telugu Desam party skill development empowerment centre ద్వారా యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి దేశ విదేశాల్లో ఉపాధి ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు.